సో నా రెండు వందలు నాకు తిరిగి వస్తే నా వంద రూపాయలు కూడా పెట్టుకొని అడుక్కు తింటారు. అందుకే అండి జూదం వద్దని చెప్పేది. నేను అన్ని వీడియోలో చెప్తాను, ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నానండి. నాకేదైనా చెప్పడం ఇష్టం ఉండదు, మీకు దాన్ని చూపించి చెప్పడమే ఇష్టం. బెట్టింగ్ ఆడకండి, మీ ప్రాణాలను కాపాడుకోండి, మీ భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా నిలవండి. అలాగే ఈ Macau అనే దేశంలో ఎక్కువ మంది చైనా వాళ్ళు అయితే కనపడుతూ ఉంటారు. Hi hi. దానికి గల కారణం ఏంటంటే చైనాని ఆనుకోనున్న దేశం. వీళ్ళకి ఏంటంటే సెవెన్ డేస్ వీసా ఫ్రీ అనమాట. అదే మన భారతీయులకైతే ముప్పై రోజులు వీసా ఫ్రీ. చైనా వాళ్ళు వాళ్ళ బోర్డర్ దాటేసుకొని ఈ దరికి ఈజీగా వచ్చేసేయచ్చండి. చైనా వాళ్ళకి ఎలా అంటే మనం నేపాల్ వెళ్ళినట్టుగా వీళ్ళు ఇక్కడికైతే వచ్చేస్తారు. ఇప్పుడు ఈ Macau అనేది ఎక్కడుందని వాళ్ళని అడిగామంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదులే అండి, అడిగితే ఇది కూడా చైనా అనే అంటారు. కానీ మనలాంటి టూరిస్టులకి ఏంటంటే ఇది ఒక దేశం. మనం దీన్ని ఎందుకు దేశంగా భావించాలంటే సపరేట్ పాస్పోర్ట్ ఉంది, సపరేట్ గవర్నమెంట్ ఉంది, సపరేట్ కరెన్సీ ఉంది కాబట్టి దీన్ని ఒక దేశం కింద పరిగణించవచ్చు. అలాగే ఈ Macau అనే దేశానికి సపరేట్గా ఒక జెండా కూడా ఉంది. ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి కాబట్టే దీన్ని ఒక దేశంగా అయితే భావిస్తున్నాం Macau అనే దాన్ని. కానీ చైనా ఆధ్వర్యంలో ఉన్న దేశం. ఇంకా అలాగే ఈ Macau అనేది ఆ క్యాసినోలకే ఫేమస్. అలా కాదు, ఇక్కడ ఇంకా చాలా డెవలప్మెంట్ అయితే ఉంది. ఆ క్యాసినోలు అయితే తీసేస్తున్నాను, మీకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలోనే చెప్పాను అనుకుంటాను. ఎందుకంటే మనం ఆ క్యాసినోలు ఎలా ఉంటుంది ఏంటి వీడియో షూట్ చేయాలన్నా షూట్ చేయలేము. ఆ టాపిక్ గురించి ఎక్కువ వీడియోలు చేసి కూడా జనాల్ని మనం తప్పుదారిలో నడిపించకూడదు. సో వద్దు వద్దు అని చెప్పడానికి మాత్రమే చేద్దాం ఏమైనా వీడియోలు చేస్తే, దాన్ని చేయండి అని మాత్రం వద్దు ఇట్లాంటి వీడియోలు. సో కాబట్టి ఈ Macau అనే దేశంలో ఇంకా చాలా అభివృద్ధి ఉంది. ఇక్కడికి వచ్చి మనం ఏమేమి ప్లేసులు చూడాలి, ఏమేం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఎప్పటిలాగా ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్. Macau Macau.